సతీష్ లైన్లో ఉన్నాడు. మురళి, సతీష్ ఉన్నట్టున్నాడు. సతీష్, ఓకే సరే. ఈ మొత్తం ఎపిసోడ్లో ఈ జరుగుతున్నటువంటి దాంట్లో ఎక్కడైతే ఒక ఆయన చెప్పినటువంటి ఆయన చెప్పినటువంటి కామెంట్స్, ఆయన చెప్పినటువంటి అంశాలను పరిశీలించిన తర్వాత వందకు వంద శాతం ఎవరికైనా నమ్మకం లేకపోతే అతను వీడియో చేసిన తర్వాత ఇక పూర్తిగా అతనదే ఆ వీడియో అనేటువంటి నమ్మకానికి ప్రజలు నిశ్చయంగా వచ్చేయవచ్చు, రాజకీయ పార్టీలు కూడా వచ్చేయవచ్చు. అయితే ఇక్కడ అనంతబాబుని ఈ ఒక్క ఎపిసోడ్తో చూస్తారా, గతంలో జరిగినటువంటి అనేక అంశాలతో చూస్తారా అంటే, ఎవరైతే ఒక రాజకీయ ఒక రాజకీయ నాయకుడిగా ఉన్నటువంటి వ్యక్తి దొంగ సర్టిఫికెట్లు పెట్టుకొని, ఒక జనరల్ కేటగిరీలో ఉన్నటువంటి వ్యక్తి ఒక ఎస్టీ ట్రైబ్గా అతను ఒక దొంగ సర్టిఫికెట్ సృష్టించుకొని, ఒక ఎంపీటీసీగా జెడ్పీటీసీగా అతను పది సంవత్సరాల క్రితం అటువంటి రాజకీయాన్ని నడిపాడు అని అంటే అతను ఎటువంటి అరాచకాలకి వేదిక అయ్యాడు, అతను ఎటువంటి ఆలోచన బుద్ధితో వ్యవహరిస్తాడనేటువంటి దాన్ని అక్కడ నుంచే ఆయన రాజకీయ నేపథ్యం చూసుకోవాలి. మరి అలాంటి వచ్చినటువంటి రాజకీయ నేపథ్యంతో వచ్చినటువంటి వ్యక్తి తర్వాత ఎమ్మెల్యేలని గెలిపించటంలో, ఆ ఎమ్మెల్యేలను తన గుప్పెట్లో పెట్టుకోవటంలో, ఆ ఎమ్మెల్యేలను హెరాస్మెంట్ చేయటంలో, ఆ ఎమ్మెల్యేలని ఇబ్బంది పెట్టడంలో అతను ఎంతటి తెగింపుకు దిగజారాడు అనేటువంటి దాన్ని కూడా అర్థం చేసుకోవాలి. మరి అదేవిధంగా ఆయనకు ఉన్నటువంటి ఒక ప్రైవేటు సైన్యం వాళ్ళు మరి ఎటువంటి గంజాయి వ్యాపారాలు చేస్తున్నారా, లేకపోతే అక్కడ మైనింగ్ వ్యాపారాలు చేస్తున్నారా, లేకపోతే క్వారీ వ్యాపారాలు చేస్తున్నారా, లేకపోతే ఆక్వా వ్యాపారం చేస్తున్నారా, లేదైతే ఎటువంటి సెకండ్ బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా ఒక మాఫియా గ్యాంగ్ తయారయ్యి వాళ్ళు కూడా ఇటువంటి వీడియోలనే ఇటువంటి మహిళల్ని వేధించటం, మహిళల్ని వెంటబడటం, అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ చెరబట్టడం అనేటువంటివి చాలా అంశాలు చాలా అంశాలు ఇంకా బయటికి రావాల్సినటువంటివి చాలా ఉన్నాయి. దీనిపైన ప్రభుత్వం చాలా సీరియస్గా ఎంక్వైరీ చేస్తే కనుక చాలా వీడియోస్, చాలా అంశాలు బయటకు వస్తాయి. ఎందుకంటే నిన్న చూసాం, అతని దిష్టిబొమ్మ దగ్ధం చేస్తున్నటువంటి దృశ్యాన్ని చూడవచ్చు. నిన్న ఎక్కడైతే ఆ ప్రాంతంలో, ఆ రంపచోడవరం ప్రాంతంలో ప్రజలు బయటకు వచ్చి ఆయన దిష్టిబొమ్మ దగ్ధం చేస్తున్నారు, ఎవరిది? అనంతబాబుది. అంటే అతని మీద ఎంత కోపం ఉందో ప్రజల్లో, అతను చేసినటువంటి వ్యవహారాలు ఎంత దుర్మార్గమైనటువంటి వ్యవహారాలు ఉన్నాయనేటువంటిది కూడా ప్రజలకు అర్థమవుతుంది. మరి ఈరోజు కూడా రంపచోడవరం ఆయన నియోజకవర్గంలోనే ఆయన మీద ర్యాలీ చేస్తున్నారు, ఆయన దిష్టిబొమ్మ దగ్ధం చేస్తున్నారు, నిరసన ప్రదర్శన చేస్తున్నారు. మరి గోదావరి జిల్లాలో కూడా అటువంటి కార్యక్రమాలు ఆయన మీద జరుగుతున్నాయి. మరి మంచివాడైతే ఎన్ని ఎందుకు జరుగుతాయి? అతను చేసినటువంటిది నిజంగా అంటే దీని మీద లోతైనటువంటి దర్యాప్తు జరగాలి. రాజకీయాల్లో ఇలాంటి వ్యక్తుల యొక్క ప్రభావం ఎంతటి తీవ్ర నష్టాన్ని చేకూరుస్తుంది, రాబోయేటువంటి రాజకీయాల్లోకి వచ్చేటువంటి వాళ్ళకి ఇలాంటి వ్యక్తులను చూసినప్పుడు ఎంతటి భయం వేస్తుంది, ఉద్యోగులకి ఇలాంటి వ్యక్తులను చూసి, కామందులను చూసి ఎంత భయం వేస్తుంది, వాలంటీర్లను ఏ రకంగా వాళ్ళు హింసించారు, వేధించారు అనేటువంటిది కూడా ఇవన్నీ కూడా బయటికి రావాల్సినటువంటి అంశాలు ఉన్నాయి. Satish,
Sir good evening. Good morning
good evening Satish. ఏంటి ఈ మొత్తం అంటే అతను చెప్పినటువంటి వీడియోని చూసిన తర్వాత మీకేమనిపించింది?
సార్ అంటే నిన్నకి ఈ రోజుకి కూడా అంటే సాయంకాలం ఏదైతే ప్రెస్ మీట్ పెడతానని చెప్పేసి అని నిన్న ఐదు గంటలకి విలేకరులకు సంబంధించి మొత్తం అందరికీ చెప్పి సడన్ గా ప్రెస్ మీట్ అయితే మాత్రం పెట్టట్లేదు, ఒక వీడియో రిలీజ్ చేస్తానని చెప్పేసి అని ఆ రోజు నిన్న సాయంకాలం మొత్తం అంతా కూడా ఎవరైతే అనంతబాబు అలాగే అనంతబాబు సంబంధించి అనుచర గారు మొత్తం అందరూ కూడా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నారు సార్. స్విచ్ ఆఫ్ చేసుకుని రాత్రి అంతా కూర్చుని ఆలోచించుకుని ఏం చేస్తే బాగుంటుంది, ఏ రకంగా చెప్తే బాగుంటుంది అని చెప్పేసి ఒక స్క్రిప్ట్ ఒకటి రెడీ చేసుకుని తర్వాత మార్నింగ్ ఆ ఈ వీడియో సెల్ఫీ వీడియో కూడా పెట్టడం కూడా జరిగింది సార్. ఆ సెల్ఫీ వీడియోలో కూడా పెట్టినప్పటికీ అందులో కూడా క్లియర్ గా ఆయన బయటపడిపోయిన పరిస్థితి. నన్ను మీతో మాట్లాడినప్పుడు నా మీద హనీ ట్రాప్ జరుగుతుంది, హనీ ట్రాప్ నా మీద జరుగుతుందని చెప్పేసి ఆయన ఒప్పుకున్నారు సార్. నిన్న ఈ రోజు అదే వీడియోలో మాట్లాడినప్పుడు ఆయన ఏం చెప్తున్నారు, దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఈ వీడియోకి నా మీద మార్పింగ్ జరిగింది, డీప్ మార్పింగ్ జరిగిందని చెప్తున్నారు. ఆ డీప్ మార్పింగ్ చాలా జాగ్రత్త పడ్డారు సార్. ఈ మార్పింగ్ లో కూడా చాలా జాగ్రత్త పడ్డారు. ఎందుకంటే చేతుకున్న ఈ ఉంగరాలు ఈ ఉంగరాలు తీసేసి మెల్ల చైన్ తీసేసి నీట్ గా ఏమీ లేకుండా కూడా ఆయన చెప్పే ప్రయత్నం అయితే చేసేస్తారు. కానీ వాస్తవానికి కూడా ఇప్పటికి కూడా ఆయన కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేసినప్పటికీ మొత్తం ప్రజలందరూ దీన్ని గమనిస్తున్నారు. స్టిల్ ఈ రోజు కూడా ఆగ్రహ జ్వాలలు అయితే మాత్రం కొనసాగుతాయి. ఎందుకంటే గత చరిత్ర చూసుకున్నట్లయితే చరిత్ర సంబంధించి సార్ ఇక్కడ ఒక విషయం గమనించారు, గతంలో కూడా అనంతబాబు సంబంధించి గతం వాళ్ళ ఫ్యామిలీ దగ్గర నుంచి అంటే వెళ్ళొచ్చు వాళ్ళు కూడా తెలియదు, అక్కడి నుంచి కూడా ఇటువంటి కంటిన్యూగా జరుగుతున్నట్టునే ఆ నేపథ్యంలోనే ఇలా వస్తున్న ఈ ఇప్పుడు జరిగే ఈ అక్రమాలు ఏమవుతున్నాయి జరుగుతుంది సార్. అందులోనూ ఇప్పుడు మొన్నటి వరకు వైసీపీ సంబంధించి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నాగులపల్లి ధనలక్ష్మికి సంబంధించి భర్త ఎవరైతే ఉన్నారో అసలు ఈ రోజు చావు బ్రతుకుల మధ్య చింతూరులో హాస్పిటల్లో కొట్టుమిట్టాడుతున్నారు సార్. ఎందుకంటే కేవలం భర్త నుంచి భార్య నుంచి భర్తను విడదీసిన ఆ పాపం ఈ అనంతబాబుకి వచ్చింది కాబట్టి అప్పటి నుంచి కూడా భర్తకి ఏం చేయాలి, అప్పటికి కూడా ఆ భర్త లాయర్ సార్ పాపం, ఆ లాయర్ కూడా ఆయన కూడా ఏం చేయలేక ఇంకా ఇంకా ఈ రోజు ఏం చేయాలో కనీసం చావు బతుకుల మధ్యన హాస్పిటల్లో ఒక్కడో కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి సార్. అంటే ఇటువంటి ఘటనలు ఈ ఇది ఒకటే కాకుండా ఇంకా చాలా ఉన్నాయి సార్, వెలుగులోకి రావాల్సి చాలా ఉన్నాయి. కానీ ఈ రోజు ఈ ఉదాంతం బయటపడిన దగ్గర నుంచి ఒక్కటి ఒక్కటి ఒక్కటిగా అన్ని కూడా బయటికి వస్తున్నాయి సార్. ప్రతి ఒక్కరు కూడా బయటికి ఓపెన్ అవుతున్నారు సార్. అనంతబాబు అక్రమాల పైన ప్రతి ఒక్కరు కూడా ఓపెన్ అవుతున్నారు. ఓపెన్ అయ్యి వాళ్ళకి సంబంధించి కూడా మాకు ఈ అన్యాయం జరిగింది, మాకు ఇలా జరిగిందని చెప్పేసి కూడా ఓపెన్ అవుతున్న పరిస్థితి నెలకొని చెప్పొస్తారు. ఎందుకంటే నిన్నటికి ఈ రోజుకి కూడా తన మాట మార్చిన విధానం కూడా క్లియర్ గా కనిపిస్తుంది. ఆయన చెప్పిన దానికి ఈ రోజు చెప్పిన దానికి కూడా చాలా క్లియర్ కట్ గా కూడా కనిపిస్తుంది. ఆయన వెనకావతలు ఉన్న ఎవరైతే ఉన్నారో ఆ ఎవరైతే పన్నెండు మంది ఉన్నారో ఈ పన్నెండు మంది సంబంధించి కూడా నిన్న ఎమ్మెల్యే సంబంధించి కూడా మొత్తం పూర్తిగా వాళ్ళ పేర్లతో సహా లిస్ట్ కూడా రిలీజ్ చేసేస్తారు. ఎవరెవరైతే ఉన్నారో ఆ రోజు ఆ డ్రైవర్ సుబ్రహ్మణ్యం హత్య కేసులో ఇదే పన్నెండు మంది ఉన్నారు. అసలు ఇప్పటికి కూడా ఆయన వెనక వీళ్ళే ఉన్నారని చెప్పేసి అని కూడా ఆవిడే నిన్న నేరుగా మొత్తం ప్రతి ఒక్కరికి సంబంధించి పన్నెండు పేర్లు కూడా ఆవిడ రిలీజ్ చేయడం కూడా జరిగింది సార్. కానీ మీరందా చెప్పినట్టు చాలా హాస్యాస్పదంగా ఉంది సార్. ఆయన చెప్పింది ఎలా అంటే అబ్బాయికి బర్త్డే విషయం చెప్పడం అని చెప్పేసి బాత్రూమ్కి వెళ్ళడం అనేది క్లియర్ గా కనిపిస్తుంది.
ఇప్పుడు సతీష్, ఇప్పుడు వాళ్ళ ఇల్లు నువ్వు చూసుంటావు కదా, అది వాళ్ళ ఇంట్లో వీడియోనే కదా.
మార్పింగ్ చేశారు
మరి ఆయన లేచి విషెస్ చెప్పేటప్పుడు బాత్రూంలోకి వెళ్ళి బాత్రూంలో విషెస్ అలా చెప్తారా?
సార్.
మరి అక్కడే వాళ్ళు ఎడిట్ చేస్తారా? అక్కడే వాళ్ళు ఎడిట్ చేసి పెడతారా? అయినా వీళ్ళిద్దరూ మాట్లాడుకున్న వీడియో థర్డ్ పార్టీకి ఎలా వెళ్ళిద్ది? ఆ థర్డ్ పార్టీ ఎవరో తెలియదంటాడు, వాళ్ళు ఎవరో వాళ్ళతో మాట్లాడలేదంటాడు, వాళ్ళకి మాత్రం డబ్బులు పంపించాడు, మానవతా దృక్పథం అంటున్నాడు. ఏంటి మానవతా దృక్పథం అంత ఉందా ఆయనకి? కింటాలు కింటాలు ఉందా ఏంది ఆయనకి?
అంతే కదా సార్, అంత మానవతా దృక్పథం ఉంది కాబట్టే కదా సార్ డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని నీట్ గా డెలివరీ చేసే ఇంటి ఇంటికి దాకా తీసుకెళ్ళాడు కదా సార్ పాపం అండి.
ఏమన్నా టన్నులు టన్నులు?
చంపేసిన తర్వాత పాపం అదే మానవతా దృక్పథంతో కదా ఇంటి వరకు తీసుకెళ్ళి పాపం బాడీ చాలా బాధ్యతగా అప్పచెప్పాడు సార్. అప్పచెప్పి నేనే చేశాను కూడా ఒప్పుకున్నాడు సార్. ఆయన మానవతా దృక్పథం అక్కడే క్లియర్ గా కనిపిస్తుంది సార్. మరి ఎంతవరకు ఉందనేది మనం అక్కడే అబ్జర్వ్ చేసుకోవచ్చు సార్. అంత జాలి గుణం, అమాయకుడు అండి. నేను అమాయకుడిని, నాకు ఏమీ తెలియదు, ఈ రోజు ఒక బాధితుడికి నిలబడ్డాను అని చెప్పేసి చెప్తున్నాడు. అంటే ఈయనే ఒక బాధితుడైతే ఈయనతో ఈయన తరఫున ఎంతమంది బాధితులు ఉన్నారు అనేది కూడా ఈ రోజు బయటపడ్డారు సార్. మొత్తం ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, వేలల్లో ఈ బాధితులు గత పది సంవత్సరాలు పదకొండు సంవత్సరాల నుంచి ఈ వేలల్లో ఈ బాధితులు బయటకు వస్తున్న పరిస్థితే క్లియర్ గా కూడా మనం నేరుగా చూస్తున్నాం సార్.
ఓకే రైట్, మరి చూద్దాం మరి ఆయన ఏం చెప్తాడనేటువంటిది. ఒకసారి ఆయనకు సంబంధించి ఎవరైతే ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి బయట కూడా ఉన్నట్లుంది, ఒకసారి బయట రెడీగా ఉందా? ఒకసారి బయట కూడా తీసుకోండి.